రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది వరకు గద్దర్ అవార్డుల ప్రకటన. ఏడాదికి మూడు సినిమాల చొప్పున అవార్డులు. కేబినెట్ విస్తరణ, పీసీసీ కార్యవర్గంపై నెలాఖరుకు క్లారిటీ. సిటీలోనే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. ఢిల్లీలో పర్యటిస్తున్న సీఎం చంద్రబాబు, సీఐఐ సదస్సుకు హాజరు కానున్న ముఖ్యమంత్రి. ఏపీ లిక్కర్ కేసులో దూకుడు పెంచిన సిట్, నలుగురు నిందితులను ప్రశ్నించనున్న అధికారులు. దేశంలో కలవరపెడుతున్న కోవిడ్, వెయ్యికి పైగా కేసులు నమోదు. రేపు మిస్ వరల్డ్ పోటీల గ్రాండ్ ఫినాలే హైదరాబాద్ హైటెక్స్ లో భారీ ఏర్పాట్లు. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారి దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం. సన్నీ యాదవ్ ను విచారిస్తున్న ఎన్ఐఏ, పాక్తో ఉన్న సంబంధాలపై ఆరా. దేశవ్యాప్తంగా పలుచోట్ల భారీ వర్షాలు, నిన్న తీరం దాటిన వాయుగుండం. సుప్రీంకోర్టుకు ముగ్గురు కొత్త జడ్జీల నియామకానికి కేంద్రం ఆమోదం. యూపీ డిస్కంల ప్రైవేటీకరణపై కార్మికుల కన్నెర్ర, దేశవ్యాప్తంగా ఇరవై ఏడు లక్షల మంది విద్యుత్ ఉద్యోగుల నిరసనలు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అభినందనీయం, కేంద్రం నిర్ణయాన్ని సమర్థించిన కాంగ్రెస్ నేత సల్మాన్ ఖుర్షీద్. స్టూడెంట్ వీసాల జారీ నిలిపివేసిన అగ్రరాజ్యం, ట్రంప్ నిర్ణయాలతో భారతీయ విద్యార్థులకు తప్పని ఇబ్బందులు. అమెరికా నుండి ఈ ఏడాది పదకొండు వందల మంది బహిష్కరణ, అయోమయంలో భారతీయ విద్యార్థులు.
జర్నలిస్టుల ముసుగులో పాక్ గూఢాచారులు, కీలక సమాచారం లీక్ చేసిన సిఆర్పీఎఫ్ ఏఎస్ఐ. నిజం ఒప్పుకున్న పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ బ్రహ్మోస్ దాడులను ఊహించలేదని వెల్లడి. పాక్లో ఉగ్రవాదులకు అధికారుల సంతాపం, దాయాది తీరును తప్పుబట్టిన శశి తరూర్. సింధు జలాలపై రాజీపడం, మరోసారి పాక్ ఆర్మీ చీఫ్ ప్రేలాపనలు. ఇండస్ ఇండ్ బ్యాంకులో అవకతవకలు, మోసాల ఖాతాలో మరో బ్యాంక్. భారత్తో సత్సంబంధాల కోసం ప్రయత్నిస్తున్నాం, కెనడా విదేశాంగ శాఖ మంత్రి అనితా ఆనంద్ ప్రకటన. భారత్, రష్యా, చైనా కలిసి పనిచేయాలి, రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ అభిప్రాయం. సుంకాలపై ట్రంప్కు ఊరట, మరో కోర్టులో అనుకూల తీర్పు. పాక్లో విహరిస్తూ సిమ్ కార్డులు దుర్వినియోగం, పోలీసులకు చిక్కిన రాజస్థాన్ వ్యక్తి. కోవిడ్ రోగిని చంపేయమన్న డాక్టర్, రెండు వేల ఇరవై ఒకటి నాటి వీడియో ఆడియో వైరల్, కేసు నమోదు. నష్టాల్లో కొనసాగుతున్న స్టాక్ మార్కెట్లు, వంద పాయింట్లకు పైగా నష్టాల్లో సెన్సెక్స్.